అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు తలపెట్టిన సమ్మె 17వ రోజుకు చేరింది. గురువారం నాడు స్థానిక పొదిలి మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయం ప్రాంగణంలో అంగన్వాడీ దీక్షా శిబిరం నందు తమ డిమాండ్తో కూడిన వినతులను పోస్టు కార్డుపై వ్రాసి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పోస్టులో పంపినట్లు అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకురాలు శోభ తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి, ఇవ్వాలి అంగన్వాడీల కనీస వేతనం 26,000. ఇవ్వాలి, ఇవ్వాలి అంగన్వాడీల కనీస వేతనం 26,000. గౌరవ వేతనం వేలు. ఇవ్వాలి అంగన్వాడీల కనీస వేతనం 26,000. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ని సుప్రీంకోర్టు ఇవ్వాలి అంగన్వాడీల కనీస వేతనం 26,000. ఇవ్వాలి, ఇవ్వాలి కనీస వేతనం 26,000. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్. ఈరోజు 17వ రోజు అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ సమ్మె చేస్తున్నాము. ఈరోజు మాకు జగన్ మోహన్ రెడ్డి గారికి అందరూ పోస్ట్ కార్డుల ద్వారా మా సమస్యలు అన్నీ తెలియజేయమని చెప్పారు. మేము ఈరోజు మాకేమేం కావాలనో మా డిమాండ్స్ ఏంటో అన్నీ తెలియజేస్తూ అందరము మా పొదిలి ప్రాజెక్ట్ నుంచి మొత్తము సీఎం జగన్మోహన్ రెడ్డి గారి అడ్రస్కి పోస్ట్ చేస్తున్నాము.